Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది చాలా కన్స్ట్రక్టివ్గా జరుగుతున్నటువంటి ఒక కార్పొరేట్ సంస్థని ఇంకొక కార్పొరేట్ సంస్థ టేక్ ఓవర్ చేసేటువంటి ఒక ప్రహసనం. దీంట్లో బలిపశువుగా మిగిలిపోయింది, ప్రజెంట్ అందరి ముందు దోషిగా నిల్చుంది ఎవరంటే మన సోదరుడు, మన తెలుగువాడైనటువంటి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. చాలా కన్స్ట్రక్టివ్గా జరుగుతోంది. ఒక పక్కన the nation wants to know అంటూ arnab goswami TDP మినిస్టర్ మాట్లాడుతూ ఉండడం ఏంటో, సెంట్రల్ ఏవియేషన్ దానికి సంబంధించినటువంటిది, అలాగే కేంద్ర వైఫల్యం. This is not a ministerial mistake, ఇది సెంట్రల్ వైఫల్యం. ఖచ్చితంగా ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో నడిపిస్తున్న క్యాబినెట్ వైఫల్యం, వాళ్ళ ప్రభుత్వ వైఫల్యం. దాంట్లో వీళ్ళందరూ కూడా ఉన్నారు. అయినా సరే టీడీపీ మినిస్టర్ అంటూ దీనికి చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలి, nara lokesh సమాధానం చెప్పాలంటూ నేషనల్ లెవెల్లో మాట్లాడేటువంటి arnab goswami కానీ, లేదంటే ఇతరత్రా ఉన్నటువంటి మీడియా పెద్ద ప్రతినిధులందరూ కానీ ఎందుకని చెప్పి అదానీ పేరు చెప్పడానికి కూడా ఇందులో భయపడుతున్నారు. చాలామంది స్కాలర్స్, చాలామంది మేధావులు, చాలామంది ఆలోచించి మరీ మాట్లాడుతున్నటువంటి అంశం, చాలా క్లియర్గా చెప్తున్నటువంటి అంశం, వెరీ సూన్ ఇండియాలో ఇండిగో సంస్థ అదానీ చేతుల్లోకి వెళ్ళబోతోంది. అదానీకి కట్టబెట్టడం కోసం మాత్రమే ఇదంతా కూడా జరుగుతోంది. ఎందుకంటే 65% షేర్ ఉంది. ఎయిర్ ఇండియా కూడా ఎక్స్పాన్షన్కి వెళ్తారు, బట్ not now. డెఫినెట్గా వెళ్తారు. వాళ్ళ ఫండింగ్స్ ఇవన్నీ కూడా చూసుకొని, ఏవియేషన్లో ఎంత పెట్టాలి అనేది కూడా చూసుకొని వాళ్ళు ముందుకు వెళ్తారు. అలా అని చెప్పి వాళ్ళు ఇమ్మీడియట్గా ఇప్పుడు ఏదో 100కి 100% క్యాప్చర్ చేసేస్తారు మార్కెట్ని అనడానికి లేదు. 50% వెళ్ళడానికి వాళ్ళకి ఈజీగా ఇంకొక డెకేడ్ పైనే పడుతుంది. ఇప్పటి నుంచి మొదలు పెడితే ఇంకో డెకేడ్ పైన. దానికి తగ్గట్టుగా కూడా ఫండింగ్ ఉండాలిగా వాళ్ళకి. అంతా తీసుకొచ్చి ఏవియేషన్ మీద పెట్టలేరుగా ఎయిర్ ఇండియా మీదే. సో ఇప్పుడు ఏంటంటే రైల్వేలు కానీ లేదంటే పోర్ట్లు కానీ అన్నీ తీసుకెళ్ళి అప్పగిస్తున్నారు కదా, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా. ప్రైవేట్ స్టేషన్స్ కూడా కడుతున్నారు రైల్వేస్కి సంబంధించి, అవి అన్నీ అంబానీ చేతిలోకి వెళ్తాయి. అదానీ గారికి అదానీ పోర్ట్స్, అదానికి సంబంధించిన ఇంకా మిగతావి ఇవన్నీ. గంగవరం పోర్ట్ అమ్మేసినప్పుడు కూడా ఎవరు మాట్లాడలేదుగా, తీసుకెళ్ళి ఆయన చేతిలోనేగా పెట్టింది. ఇప్పుడు కూడా ఇక్కడ జరిగేది ఏంటంటే ఈ వైఫల్యాలన్నీ కూడా చూపించి దీన్ని తీసుకెళ్ళి ఓకే అదానీ వాళ్ళు టేక్ ఓవర్ చేస్తారు, వాళ్ళకి ఇచ్చేద్దాం అందుకని చెప్పి దాదాపుగా వాళ్ళు 820 కోట్ల రూపాయల ఫెసిలిటీస్ తోటి 4 చోట్ల ఈ సిమ్యులేషన్ ఫెసిలిటీసు, అలాగే ఈ పైలట్ ట్రైనింగ్, క్రూ ట్రైనింగ్, వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చేటువంటి ఇన్స్టిట్యూషన్స్ని వాళ్ళు స్టార్ట్ చేశారు అదానికి కట్టబెట్టడానికే. ఇందులో వాస్తవం దాచిపెట్టేది ఏమీ లేదు. మా పేరు ఎందుకు తీసుకొచ్చారని ఇంకోటని అనడానికి కూడా లేదు. లేదంటే వాళ్ళు ఆల్ the sudden లేనటువంటి ఇండస్ట్రీలోకి ఎందుకని చెప్పి దాదాపు 1000 కోట్లు పెట్టుబడి పెట్టొస్తారు. దాని ఎక్స్పాన్షన్కి కూడా వెళ్తున్నారు వెరీ సూన్. ఈ 18 నెలల నుంచి లేనటువంటిది కేవలం డిసెంబర్లోనే ఎందుకు వచ్చింది? రేపన్న రోజు ఎక్స్పాన్షన్కి సంబంధించినటువంటి అంశం బయటకు వస్తుంది. అట్ the same time వీళ్ళ లాసులు కానీ వీళ్ళు కోలుకోవడానికి ఇంకో 6 నెలలు పట్టిద్ది ఇప్పటి నుంచి మొదలైనటువంటిది. రిక్రూట్ చేసుకోవడానికి పైలట్స్ ట్రైనింగ్ తీసుకోవాలి, ఫ్లయింగ్ అవర్స్ ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. విదేశీ వాళ్ళతోటి కొలాబరేట్ చేసుకోవడానికి ఏమీ లేదు. ఇండిగో దీని నుంచి బయటపడడం అనేది జరగదు. సో ఇండియన్ ఏవియేషన్ నడిపించాలి ఇది అంటే దానికి ఒక పెద్ద ప్లేయర్ కావాలి. ఎస్, ఇదిగో మాకు ఈ స్టూడెంట్స్ ఇలా ఉన్నారు, మేము వీళ్ళని ట్రైన్ చేసామని చెప్పి సర్టిఫికెట్లు ఇచ్చి పంపిస్తారు. ఈ పైలట్లు అందరూ ఎక్కడికి పనిచేస్తారు? రేపు అదానీ గారి పైలట్లు అనమాట. అదానీ గారి క్రూ అంతా పనిచేస్తారు. సో ఇండిగో సక్సెస్ఫుల్గా అదానీ గారికి కట్టబెట్టేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దీనికి ఇంకా కొన్ని చెప్తున్నారు ఏంటంటే, ఈ విమానయాన రంగంలో కనుక సానుకూల వార్తలు ఉన్నాయంటే ప్రధాని నరేంద్ర మోడీ గారి ఫోటో వేస్తారు. వైఫల్యాలు సంక్షోభం ఉన్నాయి అంటే మాత్రం Rammohan Naidu photo, TDP minister అయిపోతాడు వెంటనే. క్యాబినెట్ మినిస్టర్ కాదు, ఎన్డీఏ మినిస్టర్ అంతకంటే కాదు, తెలుగుదేశం పార్టీ మినిస్టర్ అయిపోతాడు. The so called Arnab చెప్పినట్టు. రూపాయి విలువ పడిపోయింది, ఆర్థికం పడిపోయింది అంటే నిర్మలా సీతారామన్ గారు వచ్చేస్తారు. ఎస్, అఫ్ కోర్స్ డెఫినెట్గా ఆవిడ పాత్ర కూడా అందులో ఉంది. అంత ఎక్స్పీరియన్స్డ్ ఆవిడ, అవునో కదా మనకు తెలియదు, కానీ ఆవిడ పాత్ర కూడా అందులో ఉంది అంటారు. కానీ రూపాయి విలువ పెరిగింది అంటే మాత్రం అక్కడ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఫోటో ఖచ్చితంగా వేసి తీరాల్సిందే. ఎందుకంటే ఆయన ప్రపంచ దేశాధినేతలతోటి మిగతా ఏ భారత ప్రధాని చేయనటువంటి పనులు చేశారు. బలోపేతం కోసం, దేశం బలోపేతం కోసం, సత్సంబంధాల కోసం ఆయన అందరితోటి టచ్లో ఉన్నారు. అందరినీ కూడా స్నేహితులు భావిస్తారు. వాళ్ళందరి సహకారంతో ఆత్మనిర్భర భారత్ అనేది సాకారం అవుతుంది. Yes, as an Indian definitely మా ప్రైమ్ మినిస్టర్ని మేము గౌరవించుకుంటాం, మేము సపోర్ట్ చేస్తాం, బాగానే ఉంది. కానీ ఫెయిల్యూర్కి ఎందుకని చెప్పి ఆయన్ని పెట్టరు as a leader of the cabinet కింద? లీడర్ ఆఫ్ the cabinet కింద ఎందుకని పెట్టరు ఆయన్ని? సరే, మనందరి పరిభాషలోనే క్రికెట్ ఉంది. క్రికెట్ టీం 11 మంది, క్యాప్టెన్ ఒక్కడే ఉంటాడు, వైస్ క్యాప్టెన్ ఉంటాడు. మొత్తం టీం అనేది కలెక్టివ్ ఎఫర్ట్స్ తోటి ఆడితే టీం అంతా గెలుస్తుంది. అదే ఓడిపోయింది అనుకోండి, ఆ ఓటమికి క్యాప్టెన్ ఒక్కడే బాధ్యుడు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చేస్తారు. అదే మరి ఇక్కడ ఎందుకు రాదు రాజకీయం దగ్గరకు వచ్చేసరికి? అక్కడ నలుగురు ఐదుగురు ఫెయిల్యూర్ అయ్యారు, క్యాప్టెన్ అనేవాడు ఆడాడు బాగానే, బట్ టీమిండియా ఓడిపోయింది. ఓడిపోయిన దానికి క్యాప్టెన్ ఎందుకు ఇచ్చేయరు? పర్లేదయ్యా, వాళ్ళు కదా ఓడిపోయింది, నువ్వు కాదు కదా అని ఎందుకు అనరు? ఇక్కడ కూడా అదే క్రైటీరియా ఉండాలి కదా, బట్ అది లేదు, అది లేనే లేదు. ఇక్కడ ఇంకొక మాట, arnab goswami ఎందుకని చెప్పి మరి రైల్వే ఈ విధ్వంసాలు జరుగుతున్నాయి కదా మనకి, రైల్వే ప్రమాదాలు జరుగుతున్నాయి కదా, రైళ్లు ఢీకొండాలు, ఆగి ఉన్న రైళ్లు ఢీకొండాలు, పట్టాలు తప్పిపోవడాలు ఇవన్నీ జరుగుతున్నాయి కదా. మరి అర్నబ్ గొంతు ఎందుకు మూగబోయింది? ఎందుకని ఆ రోజున్నటువంటి రైల్వే మంత్రి గారిని రాజీనామా చేయాలి, లేదంటే సమాధానం చెప్పాలని ఎందుకని పిలవట్లా ఇప్పటిదాకా? వందే భారత్ రైళ్లు ఇంకేముంది, నరేంద్ర మోడీ గారు నా ఆత్మ నిర్భర భారత్, మోడీ గారి ఫోటోతోటి రయ్యమని దూసుకుపోవాలి బుల్లెట్ ట్రైన్ లాగా. అదే యాక్సిడెంట్ జరిగితే railway minister down down, railway minister రాజీనామా చేయి, you are not capable, ఏ పార్టీ అయితే ఆ పార్టీ మంత్రి అయిపోతాడు వెంటనే. అన్ఫార్చునేట్లీ బీజేపీ మంత్రి ఉన్నాడు కాబట్టి ఆయన ఏం చేయడానికి లేదు. బీజేపీ మంత్రి అనలేడు, సెంట్రల్ మినిస్టర్, రైల్వే మినిస్టర్ అని అంటాడు. సౌత్ డిస్క్రిమినేషన్ కూడా ఇక్కడ ఎందుకో టచ్ చేయాలనిపిస్తోంది. ఎందుకంటే చూస్తూనే ఉన్నాగా మాట్లాడితే ఈ 18 నెలల్లో రామ్మోహన్ నాయుడు మీద వీళ్ళు ఏ విధమైనటువంటి ఇచ్చేశారో చేస్తున్నారు. పొరపాటున మన దీపక్ రెడ్డి గారు అదే డిబేట్లో లోకేష్ మానిటర్ చేస్తున్నాడు అని చెప్పి, అంటే స్టేట్ లెవెల్లో ఇక్కడ ఇండిగో ఫ్లైట్లు మనకు విజయవాడకి, విశాఖపట్నానికి ఇక్కడ మనకి తిరిగి ఏవైతున్నాయో అవి ఆగిపోయాయి, వీళ్ళు మళ్ళీ ప్రయాణికులకి ఏంటి అనేది ఇక్కడ మానిటర్ చేస్తున్నారు అన్నదానికి వచ్చేసరికి మొత్తం టాపిక్ డైవర్ట్ చేసి అసలు నువ్వెవడరా అని చెప్పినట్టుగా మాట్లాడినటువంటి పరిస్థితి. రామ్మోహన్ నాయుడిని అక్కడ ఉండేటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ బేషరమని ఇంకోటని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. అక్కడ అదానీ పేరెత్తడానికి మరి ఎందుకంత భయం? ఎందుకంత భయం? అదానీ కట్టబెట్టడానికే కదా ఇవన్నీ కూడా జరిగేది. ఇక్కడ ఇండిగో తప్పనే స్పష్టంగా కనిపిస్తోంది. 18 నెలల నుంచి రిక్రూట్ చేసుకోకుండా ఒక సంక్షోభం దిశగా పయనించాలని వాళ్ళు ఫిక్స్ అయ్యారు. ఆ ఫిక్స్ అవడం వల్ల మళ్ళీ దాంట్లో ఉన్నటువంటి వాళ్ళకి నష్టాలు వస్తాయి. ఇంకోటి అంటే ఎస్ మేము భరిస్తాం, పోయేదే ఉంది, టేక్ ఓవర్ చేసుకుంటే వాళ్ళే మాకు డబ్బులు ఇస్తారు, మాకేం పోయేది లేదు. అయితే ఏడ్చేది మొత్తం ప్రయాణికులే కదా, మాకేం పోయింది ఇబ్బంది? కింగ్ఫిషర్ అవ్వలేదా, ఇంకోటి అవ్వలేదా, ఇంకోటి అవ్వలేదా అని ఏదో సాకులు చెప్పుకుంటారు. వాళ్ళ డబ్బులు వాళ్ళకి పోతే హ్యాపీగా, మార్కెట్ షేర్ని ఇంకోటి మాకు అవసరం లేదు, పెద్ద ప్లేయర్లు చాలా ఉన్నారు, పైన ప్రధాని మోడీ ఉన్నాడు సపోర్ట్ వాళ్ళకి అనేటువంటి ఒక మాట ఎస్టాబ్లిష్ అయిపోయింది కాబట్టి దేశవ్యాప్తంగా ఏం మాట్లాడరు. సో హ్యాపీగా నడిపించుకుంటారు వాళ్ళది. అదానికి కట్టబెట్టడానికి ఇంత ప్రహసనం అవసరమా? ఒకళ్ళని బలిపశువుని చేయాల్సినటువంటి అవసరమా? ఆ బలిపశువుని చేయాల్సింది నరేంద్ర మోడీ గారిని చేయండి యాజ్ అ క్యాబినెట్ లీడర్ కింద. ఎందుకని మాట్లాడరు? బీజేపీ ప్రైమ్ మినిస్టర్ అనేటువంటి దమ్ము the so called జర్నలిస్టులకు ఇండియాలో ఎవరికన్నా ఉందా? ఉందా? ఎస్. ఒకవేళ రామ్మోహన్ నాయుడు తప్పు చేశాడు, రామ్మోహన్ నాయుడుదే ఈ తప్పు అంతా, సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఆయనదే ఈ ఫెయిల్యూర్ అంతా కూడా అంటే let him resign. మరి అదే వైఫల్యాలకి రైల్వే మినిస్టర్ రిజైన్ చేస్తాడా? పహల్గాంలో ఉగ్రవాద దాడులకి సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ కూడా చేతిలో పెట్టుకున్నటువంటి అమిత్ షా రిజైన్ చేయగలుగుతారా? రాజ్నాథ్ సింగ్ డిఫెన్స్ మినిస్టర్ కింద రిజైన్ చేయగలుగుతారా? రూపాయి విలువ పడిపోయింది డాలర్ తోటి కనిష్టానికి, లైఫ్ టైం కనిష్టానికి పడిపోయింది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రిజైన్ చేస్తారా? ఫెయిల్యూర్స్ అని వీళ్ళవేగా, వీళ్ళ లీడర్గా, క్యాబినెట్ లీడర్గా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారివేగా. ఒక స్క్రిప్ట్ ప్రకారం నడుస్తోంది, అదానికి అప్పగించాలి అని. ఎందుకు కాదంటాం దాన్ని? ఎందుకని వదిలేయాలి దాన్ని? ఏం చేస్తారు ఇప్పుడు? అది అదానికి అప్పగించడమే. అప్పగిస్తారు, చూస్తూనే ఉండండి. ఖచ్చితంగా అదానికి అప్పగించే తీరతారు. ఆ రోజు మాట్లాడుకుందాం దీని మీద మళ్ళీ. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.